హలో అండి, welcome to my YouTube channel. నేను త్రివేణిని. మనము ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర విత్ ఉల్లిపాయ కారంతో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా కర్రీ చేస్తానండి, ఉట్టి కూరే తినేస్తారు. ముందుగా మనము గోరుచిక్కుడుకాయల్ని కట్ చేసి రెండు చివర్లు తుంపుకుని వాటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసేసి దానిలో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. దీనిలోకి వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలో చూద్దాము. ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకొని దాంతోపాటు 2 పచ్చిమిరకాయలు, అలాగే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని రొట్టెలో దంచుకోవాలి. అది కోర్సుగా దంచుకున్నాక దానిలో కొంచెం కారం వేసి కలుపుకొని ఆ పేస్ట్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి చిక్కుడుకాయలు ఉడుకుతాయండి. అవి చల్లారాక అవి మనం తుంపుకొని వేళ్ళతో తుంపుకున్నాక వాటిని అన్నిటిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గ్యాస్ ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసి వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. దీనిలోనే కొంచెం కారం, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక రెడీ చేసి పెట్టుకున్న మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని దానిలో వేసి కలుపుకొని ఇందులోనే ఉప్పు కారం చూసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకుంటే మన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంతే అండి, చాలా ఈజీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఒకసారి ట్రై చేయండి.